హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. జిల్లాల్లో రాజీవ్ యువ వికాసం లబ్ధిదారుల ఎంపిక చివరి దశకు చేరుకుంది. గత నెలలో ఎంపీడీఓ మున్సిపల్ కార్యాలయంలో క్షేత్రస్థాయిలో దరఖాస్తులు పరిశీలించి బ్యాంకర్లకు నివేదించారు. లబ్ధిదారుల ఎంపికలో బ్యాంకర్లే కీలక పాత్ర పోషించనున్నారు. వారు లబ్ధిదారులను ఎంపిక చేసే పనిలో నిమగ్నమైనట్టు తెలుస్తుంది. ఈ నెల పద్నాలుగులోపే పూర్తి స్థాయిలో జాబితా ఎంపిక చేయాలని కలెక్టర్లు ఆదేశించినప్పటికీ కొంత ఆలస్యం అయితే అవుతుంది. ఇన్ఛార్జి మంత్రి ఆమోదంతో వచ్చే నెల రెండున లబ్ధిదారులకు యూనిట్ల మంజూరు పత్రాలు పంపిణీ అయితే చేయనున్నట్లు తెలుస్తుంది. సో ఎవరైతే ఈ రాజీవ్ యువ వికాసానికి పథకానికి ఎంపిక అయ్యారో వాళ్ళందరికీ జూన్ రెండు తారీఖున ఈ అమౌంట్ అయితే మంజూరు చేయనున్నట్లు సమాచారం. అంటే కొంతమందికి అయితే జూన్ రెండు తారీఖున ఈ రాజీవ్ యువ వికాసం కింద యూనిట్లు అయితే పంపిణీ చేయనున్నారు. మిగతా అందరికీ తర్వాత మొత్తం అమౌంట్ని అయితే జమ చేయనున్నట్లు సమాచారం.